హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన మామిడికాయ బంగాళదుంప కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. బాగా మగ్గిన తర్వాత రెండు టమాటాలు తీసుకొని సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. అది కూడా బాగా కలుపుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు వేసుకున్నాక ఓ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఓ టీ స్పూన్ పసుపు, కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఓ మీడియం సైజ్ మామిడికాయ ముక్కలు కట్ చేసుకుని ఉంచుకుని వాటిని వేసుకోవాలి. అవి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి మొత్తం. ఓ ప్లేట్ పెట్టి 5 నిమిషాలు సిమ్లో మగ్గించాలి. మళ్ళీ ప్లేట్ తీసి చూస్తే బాగా మగ్గినాయండి. ఒకసారి కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ ఇంకోసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్ ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. మళ్ళీ ఒకసారి మూత తీసి గట్టితో కలుపుకోవాలండి. ఓ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ప్లేట్ వేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి.
5 నిమిషాల తర్వాత చూస్తే కూర దగ్గరగా అయ్యిందండి. కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప మామిడికాయ కర్రీ రెడీ అయ్యిందండి. ఇది రైస్లో చాలా బాగుంటుందండి. ఓసారి చేసుకుని ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.